హాయ్ అండి, నడుం బెల్ట్ సపరేట్గా అటాచ్ చేయకుండా ఈ క్లాత్ని పైకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఆ స్టిచ్చింగ్ పైకి కూడా కనబడదు, అలా స్టిచ్ చేస్తున్నాను అనమాట నడుం బెల్ట్. ఒకసారి మీరు చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది. ఫస్ట్ అయితే ఎక్సెస్ క్లాత్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ చివరి వైపు ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. దీనివల్ల టైం సేవ్ అవుతుంది, హెమ్మింగ్ చేయాల్సిన పని లేకుండా నడుం బెల్ట్ వేసినట్టు కూడా పైకి కనబడుతుంది అనమాట. సో ఈ విధంగా మొత్తము కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలాగా చివరి వైపున ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయాలి మొత్తము కూడాను. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీనే. నడుం బెల్ట్ వేరే క్లాత్ అటాచ్ చేయకుండా ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసిన దాని మీద మెయిన్ లైనింగ్ పీస్ వేస్తాం కదా, లైనింగ్ పీస్ వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేస్తాము. ఈ విధంగా ఫోల్డ్ చేస్తాము. ఎంతైతే ఎక్సెస్ క్లాత్ నడుం బెల్ట్కి సరిపడా ఎంతకైతే క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసామో దానంతా ఇలా ఫోల్డ్ చేసి ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తే అక్కడ అనేది మడత పడుతుంది. ఇప్పుడు మీకు ఈజీ అనుకుంటే, అంత కష్టం లేదు అనుకుంటే డైరెక్ట్ దీని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మీద ఒక స్టిచ్ వేసేయచ్చు. లేదు కొంచెం జారుతుంది క్లాత్ అనుకుంటే అక్కడక్కడ బాల్ పెన్స్ ఈ ఫోల్డింగ్ క్లాత్ మెయిన్ ఫ్యా లైనింగ్కి అటాచ్ చేయాలి. ఇక్కడ మొత్తం నేను సరి చేస్తున్నాను అనమాట. షోల్డర్ దగ్గర క్లాత్ ఏమీ ఎక్సెస్ లేకుండా కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రెండు వైపులా షోల్డర్ దగ్గర క్లాత్ అనేది సమంగా ఉందా లేదో చూసుకొని ఇక్కడ ఫోల్డ్ చేసి కదలకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ విధంగా బాల్ పిన్ సహాయంతో కానీ పిన్నీస్తో సహాయంతో కానీ ఈ విధంగా కదలకుండా lining piece folding main fabric రెండు కలిపి పెట్టండి. ఇప్పుడు లైనింగ్ ఈ విధంగా పక్కకు తీసేస్తే ఇప్పుడు దీని మీద మనం ఎంతైతే ఫోల్డ్ చేస్తామో చేయాలి అనుకున్నామో ఆ క్లాత్ ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ రెండింటిని అటాచ్ చేయాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నేను పిన్నీస్ ఎందుకు పెట్టానంటే మీకు అర్థం అవ్వడం కోసమే పెట్టాను. యాక్చువల్లీ ఇంతకు ముందు వీడియోలో కొంచెం క్లాత్ స్టిఫ్గా ఉందనుకోండి పిన్నీస్ కూడా పెట్టాను, కానీ బిగినర్స్ అయితే కొంచెం బాల్ పిన్స్ కానీ ఏమన్నా ఇలా పెట్టి కదలకుండా అడ్జస్ట్ చేసుకొని ఫస్ట్ ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఈ విధంగా స్టిచ్ వేసేస్తే మనం అసలు లైనింగ్ నడుం బెల్ట్ వేసినట్టు పైకి కుట్టు కనపడదు, కానీ నడుం బెల్ట్ ఉంటుందన్నమాట. అటాచ్ చేసినట్టు అసలు పైకి కనపడదు, హెమ్మింగ్ చేయాల్సిన పని లేదు, కుట్టు అయితే గట్టిగా కూడా ఉంటుంది, ఊడిపోతుందన్న భయం లేదు. సో ఇప్పుడు దీన్ని ఇలాగా పెట్టేస్తే నడుం బెల్ట్ అటాచ్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు నెక్ ఆర్మ్ రౌండ్స్ స్టిచ్ చేసేసుకోవటమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేయండి.
ఇప్పుడు నెక్ అటాచ్ చేసేసుకోవాలి. నేను దీనికి పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను, అందుకని క్లాత్తో ఏమీ అటాచ్ చేయట్లేదు. పైపింగ్ ఇక్కడ బుటీస్, సిల్వర్ కలర్ బుటీస్ ఉన్నాయి కదా, సో దాంతో దానికోసమని పైపింగ్ సిల్వర్ కలర్తో పైపింగ్ వేస్తాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. మీకు అర్థమైంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇప్పటికీ నా ఛానల్లో వీడియోస్ చాలానే అప్లోడ్ చేశాను, ఒకటి రెండు చూడండి, మీకు అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్ని. లైక్ అయితే ఇవ్వండి ఈ మీకు ఈ టెక్నిక్ కానీ నచ్చితే. ఇలాగా నెక్ మొత్తము అటాచ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఆ మధ్యలో ఉన్న నెక్ పీస్ అనేది కట్ చేసేయాలి. నెక్ నేను ఎప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ది కట్ చేసేయను, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మాత్రమే కట్ చేస్తాను. అప్పుడే మనకి ఎగుడు దిగుడు అనేది రాదనమాట. ఇలాగ మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత మధ్యలో క్లాత్ కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్స్ కూడా ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. తర్వాత నడుం నడుం దగ్గర డార్స్ అనేది వేసుకుంటాం కదా, డార్స్ అనేది షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసి డార్స్ అనేది వేసుకోవాలి. ఆర్మ్ హోల్స్ కూడా అటాచ్ చేసేసిన తర్వాత అంతేనండి ఈ వీడియో. ఇటువైపు కూడా అటాచ్ చేసేసేయాలి ఆర్మ్ హోలు. ఇక్కడ మీకు ఆర్మ్ హోలు రౌండ్గా కట్ చేయలేదు అని కామెంట్ చేశారండి ఒక సిస్టర్. ఇక్కడ నేను లైనింగ్ ప్రకారమే కట్ చేశాను. సో లైనింగ్ అదే ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేశాను లైనింగ్ని కూడాను. ఆది బ్లౌజ్లో మనకి ఎలా అయితే ఉంటుందో షోల్డర్ కానీ ఆర్మ్ హోల్ కానీ అలానే మనం కట్ చేస్తాము. లే ఒకసారి కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. అంటే కొంతమంది అలా వేసుకుంటారు, వాళ్ళ ఒంటి తీరుని బట్టి అలా బ్లౌజెస్ అనేది ఉంటాయి. అంతే అండి వీడియో. Thank you.